ఎప్పుడైనా దీని క్లియర్గా కో కొల్ములపల్లె రస్తా నుండి వచ్చే వాటరే ఫస్ట్ ప్రియారిటీ దీనికి ఇచ్చేది. లేదు ఇది కూడా వద్దనుకుంటే నేను సిద్ధంగా ఉన్నా, నా సొంత ఖర్చులతో బోర్ వేపినిక, మున్సిపల్ డబ్బులు కూడా అవసరం లేదు, నా సొంత డబ్బులతోనే నేను బోర్ వేపినిక సిద్ధంగా ఉన్నాను, కమిషనర్ గారు పర్మిషన్ ఇస్తే. ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇప్పుడున్న ఇప్పుడున్న వరకు ఫస్ట్ ప్రియారిటీ అయితే కొల్ములపల్లె నుండి కొల్ములపల్లె నుండి వచ్చే వాటరే ఆ మినరల్ ప్లాంట్కు. ఒకవేళ ఆ బోరు ఫెయిల్ అయ్యి
మళ్ళీ బోర్ వేసి
బోర్ వేసినా నీళ్లు పడకపోతే కలాల సందులో ఉండే బోర్ నుండి కనెక్షన్ ఇస్తారు, ఆ వాటర్ వాడతారు. అంతవరకు ఆ వాటర్ వాడే సమస్య లేదు, అక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరము లేదు. తెలిసిన విషయమే
బోర్ రైతులు ఇబ్బంది పడతారు.
అదే, అదైతే సమస్య లేదు. ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా ఇప్పించే క్వశ్చనే లేదు అది. అందుకనే సార్ కూడా పైప్ లైన్ వేయించినాడు, ఆ బోర్ వరకు ఆ మినరల్ ట్యాంక్ వరకు నీళ్లు కూడా తెప్పించినాడు. అయినా ఎందుకైనా మంచిదే అని చెప్పేసి ఇది రాసినాడు. అంటే ఒకవేళ అక్కడ నీళ్లు ఫెయిల్ అయితే ఇది కూడా ఆల్టర్నేటివ్ ఉంటుంది అని. కానీ తొందరలో ప్రసాద్ రెడ్డి గారి కలం ఉంది ఆడ అడ్డము, వారితో పర్మిషన్ తీసుకొని నేనే బోర్ వేపిస్తాను ఆడ ఖచ్చితంగా. ఎందుకంటే ప్రజలకు ఉపయోగపడేది, దానికేం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. బోర్ వేపింది బయటపేట వాసుల కోసం ఉండేది. ఇప్పుడు కొత్త బస్ స్టాండ్ వాసులు అందరూ వస్తున్నారు అక్కడికి, కాబట్టి అక్కడ వాటర్కు ఆన్నే ఇప్పుడైతే అదే శ్మశానముకు వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు మనం ఎక్కడైతే బోర్ ఉందో అక్కడికి వస్తున్నారు. ఇక్కడికి రాకుండా అక్కడనే ట్యాంకులు కట్టేసి అక్కడనే ఇవ్వాలని చెప్పేసి అది ఇంకో పాయింట్ రాసినది వారు.
పైన వేసినాం, బాగానే ఉంది అన్న కింద.
అవి ఇప్పుడు ఈ పాయింట్లు రాసేటప్పుడు మనకు అందరికీ తెలుసు, రెండు రోజుల ముందు ఇది బయటకు వస్తుంది అని. మీరు కమిషనర్తో మాట్లాడేసి సార్ మాకు ఇది అవసరము, ఇది పెట్టండి అని చెప్తే ఆయన పెడతారు. యాజ్ ఏ చైర్మన్గా చెప్తాను నేను, యాజ్ ఏ చైర్మన్గా మున్సిపాలిటీకి చెప్తాను, అక్కడ పోరే నేను యాజ్ ఏ కౌన్సిలర్గా నా వార్డులో నేను వేసుకుంటా. తెలుసు చూడు, గౌరీపేటలో నా సొంత డబ్బులతో బోర్ వేయించిన.